Arcelor Mittal, NTPC, BPCL, TCS, Cognizant, Sattva, ANSR, LG Electronics, Renew ఇలా అనేక పెద్ద సంస్థలు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. నేను విద్యాశాఖ మంత్రిని కూడా. విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పుల గురించి కూడా నేను ఇక్కడ వివరించాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థ ఉండాలనేది నేను బలంగా నమ్ముతున్నాను. గత ప్రభుత్వం రంగులు పేర్ల పిచ్చి మనందరం చూసాం. కోడిగుడ్డు చిక్కి దగ్గర నుంచి పిల్లలు వేసుకున్న బట్టల వరకు పార్టీ నాయకుల పేర్లు రంగులు చూసాం. ఇప్పుడు పుస్తకాల దగ్గర నుంచి యూనిఫామ్ల వరకు ఎక్కడ గాని గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు గాని నా పేరు లేకుండా, పార్టీ రంగులు లేకుండా చేస్తాం జరిగింది. స్కూల్స్ లో విద్యకు సంబంధించిన కార్యక్రమాలు తప్ప ఇతర ఏ కార్యక్రమాలు నిర్వహించకూడదని మేము ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నాం. కేజీ నుంచి పీజీ వరకు కరికులం మార్చాం. కేవలం 1200 మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే ప్రజా ప్రభుత్వం అది 9600 మోడల్ ప్రైమరీ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసింది. మధ్యాహ్నం భోజనం పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టాం. ఇంకా స్టూడెంట్ కిట్ కి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు కూడా పెడతాం జరిగింది. చాగంటి కోటేశ్వర గారు రూపొందించిన నైతిక విలువల పుస్తకాలు కూడా పిల్లలకి మేము అందించాం. నేను విద్యాశాఖ మంత్రి అయిన తొలి నెలలోనే పిల్లలకి ఇస్తున్న పుస్తకాలు తెప్పించుకుని నేను చూశాను. దాంట్లో ఇంటి పనులన్నీ ఆడవాళ్ళు చేసే ఫోటోలే ఉన్నాయి. నేను అందుకే అధికారులకి ఆదేశాలు జారీ చేసి ఇంటి పనులు ఫోటోలు ఏమైనా ఉంటే 50% మగవాళ్ళు చేస్తున్నట్టు ఫోటో ఉండాలి, ఇంకొక 50% ఆడవాళ్ళు చేసే ఫోటోలు ఉండాలని కూడా చెప్తాం జరిగింది.